2025 సంక్రాంతి జోరు జోరుమీదుంది. ఈసారి సంక్రాంతికి ఎలాగైనా జనాలను మెప్పించి తీరాలన్న పట్టుదలతో పనిచేస్తున్నారు సీనియర్ స్టార్లు. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున అండ్ అదర్స్ గట్టిగా ముస్తాబవుతున్నారు. వారికి తోడు అజిత్ కూడా రంగంలోకి దూకుతున్నారు. 2025 కోసం ఎవరు ఎలాంటి గిఫ్ట్ ప్యాక్ చేస్తున్నారో చూసేద్దాం రండి.
మెగాస్టార్ చిరంజీవి జోరు మీదున్నారు. నాన్ స్టాప్ గా షూటింగ్ చేస్తున్నారు. త్రిష కూడా ఇప్పుడు షూటింగ్ లో పాల్గొంటున్నారు. ఇంకో 10 రోజుల్లో షూటింగ్ మొత్తం పూర్తవుతుందనే టాక్ ఉంది. మరోవైపు పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా షురూ చేసింది టీం. సంక్రాంతికి కొట్టి చూపించాలని పట్టుదలతో పనిచేస్తోంది యూనిట్. విక్టరీ వెంకటేష్ సినిమా సంక్రాంతికి వస్తుందంటే ఫ్యాన్స్ కి పండగే. అందులోనూ అనిల్ రావిపూడి కాంబినేషన్లో సినిమా చేస్తున్నారంటే ఫెస్టివల్ మామూలుగా ఉండదని ముందే సిగ్నల్స్ ఇచ్చినట్టు. లేటెస్ట్ గా విడుదలైన వీడియో ఈ విషయాన్ని సపోర్ట్ చేసేలాగానే ఉంది. సంక్రాంతిని మిస్ చేసుకోవడానికి ఇష్టపడని హీరోల్లో నాగార్జున కూడా ఉంటారు. అన్నీ అనుకున్న ప్రకారమే జరిగితే ఆయన నటిస్తున్న కుబేరా ఈ ఏడాది ఎండింగ్లో ప్రేక్షకులను పలకరించాలి. ఒకవేళ అటు ఇటు అయితే మాత్రం 2025 సంక్రాంతి రేసులో కింగ్ ని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చనమాట. అందరి సంగతి సరే, బాలయ్య ఏం ఆలోచిస్తున్నారని అడిగే అభిమానుల సంఖ్య కూడా పెరుగుతోంది. మరోవైపు లాస్ట్ ఇయర్ తునివితో పలకరించిన తలా అజిత్ మాత్రం నెక్స్ట్ ఇయర్ గుడ్ బ్యాడ్ అగ్లీతో బరిలోకి దిగడానికి రెడీ అవుతున్నారు. సంక్రాంతి రేసులో వీరితో పాటు ఇంకెంతమంది యాడ్ అవుతారన్నది జనాల్లో ఆసక్తి పెంచుతున్న విషయం.